రైతు భరోసాకు సంబంధించి, ఎందుకంటే ఇక రైతులకు సంబంధించిన అంశమే మనకు హైయెస్ట్ ప్రియారిటీ ఉంటుంది కాబట్టి రైతు భరోసాకు సంబంధించిన అంశం చెప్పుకుందాం. నెలాఖరులోగా rythu bharosa రాష్ట్ర రైతు కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి రైతులకు వ్యవసాయ పనిముట్ల పంపిణీ అనేది చేయడం జరిగింది. సో మొత్తానికైతే నెలాఖరులోగా rythu bharosa వస్తుందని అయితే చెప్తున్నట్టుగా తెలుస్తుంది. ఇగో ఇక్కడ చూడొచ్చు మనం. సో ఈ నెలాఖరులోగా రైతు భరోసాని నిధులు రైతుల ఖాతాల్లో జమ చేస్తామని రాష్ట్ర రైతు కమిషన్ చైర్మన్ ముదిరెడ్డి కోదండరెడ్డి తెలిపారు. మండల కేంద్రంలోని రైతు వేదికలో రాష్ట్ర ఉద్యాన పట్టు పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో బుధవారం ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రాష్ట్రీయ కృషి వికాస్ యోజన పథకం కింద vermi beds, bee hives, 169 plastic kits గడ్డ మల్లయ్యగూడ, చౌదర్పల్లి, మొండిగౌరేపల్లి గ్రామాల రైతులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నీటి వినియోగం తక్కువగా ఉండే కూరగాయల సాగుపై రైతులు దృష్టి సారించాలని సూచించారు. పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక చేసిన 3 గ్రామాల్లో గణనీయంగా కూరగాయల సాగు పెరిగిందని తెలిపారు. సో ఏదేమైనా రైతు భరోసాకు సంబంధించి ఒక చిన్న హింట్ అయితే ఇచ్చిండు రైతుకు సంబంధించిన రైతు కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి. ఈ నెలాఖరు వరకు అంటే సంక్రాంతి తర్వాత జనవరి 30, 31 నాకు తెలిసి సంక్రాంతి తర్వాతనే మొదలు పెడతారు అనుకుంటున్నా, సంక్రాంతి ముందే వేస్తారని అనుకున్నాం కానీ సంక్రాంతి తర్వాత మొదలుపెట్టి సో లాస్ట్ టైం rythu bharosa ఇచ్చినట్టుగానే ఒక 1 వీక్లోనో 10 డేస్లోనో దశల వారీగా టక్ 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 మరి rythu bharosa ఇస్తారని అయితే ఎదురు చూస్తున్నాం. కానీ మరి ఏమైతే చూడాలి.